మరీ ఘోరం మా అమ్మది.
మీ
కష్టపడి రూపాయి రూపాయికి కష్టపడి కట్టుకుంది మా అమ్మ. ఈరోజు మా అమ్మకి మరీ అన్యాయం జరిగింది.
మీరేమన్నా అధికారులను అడిగారమ్మా?
ఆఫీసులో కొలతలేసి ఆఫీసుని అడిగాను నేను, ఏంటి సార్ ఇది, మీకు ఏమైనా కళ్ళు కంతలు మూసిపోయినాయా అంటే మీ కళ్ళతో కనిపించి సార్ రాసుకుంది, ఈ విధంగా కట్టేస్తారు సార్ అడిగాను.
ఏడవగా ఏడవగా ఏడవ
అడిగాను సార్. అడిగితే ఏమన్నాడు, చూస్తానమ్మా ఏదైనా మిస్టేక్ జరిగిందేమో అన్నాడు. ఈ వారం మేడం అడిగితే మా చేతుల్లో ఏముందమ్మా, వాళ్ళు ఇచ్చినట్టు మేము చేసేది. ఆ అబ్బాయి ఈదిలో ఉండాలి, ఇల్లు పోతే రోడ్ల నడి రోడ్లు నిలబడాల తమ్ముడు, ఏ ఆధారం లేదు వాడికి.
మీ బాధపడకండి, ఎందుకు ఏడవకు, మేము మాట్లాడతాం, ఏడవగా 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 మేము మాట్లాడతాం.
నడి రోడ్డు మీద నిలబడాలన్నా వాడికి ఏ ఆధారం లేదు. వెళ్ళిపోమని
మాట్లాడతాం. దానికి ఏదో డబ్బులు ఒక రూపాయి ఇచ్చారనే పాయింట్లోనే కాకుండా ప్రత్యామ్నాయ స్థలాలు ఇవ్వాలనేటటువంటి కూడా అధికారులకు
నేను ఆయన కొలతలు వేసుకున్నాను కూడా చూపిస్తాను అంకుల్, కావాలంటే ఆ సార్తో కూడా.
అంటే ఆ సర్వేలో ఏంటంటే ఇప్పుడు ఈడుంది, మీకు ఇల్లు ఉంది కదా, అప్పుడు వాలంటీర్లు ఉన్నారు, మీకు ఇల్లు ఉంది కదా, టిడ్కో ఇల్లు జగనన్న ఇల్లు మంజూరు కావని చెప్పి రాసుండ్రు అప్పుడు.
అప్పుడు రాస్తున్నారు.
ఇప్పుడు దీని కింద రాశారా
అడిగి
నిన్న కరిష్మా
అని నేను
దీని కింద అయితే ఏం రాయలేదు.
అడిగితే నాకు ఇల్లు లేదమ్మా, ఇదే లేదంటే
ఇప్పుడు మీకు సొంత ఇల్లు ఉంది, మీకు ఆ ఇళ్ళ స్థలం రాదు అని
రాదు.
ఇక్కడ ఇల్లు లేపితే ఆడుకోవాలంటే నీకు కరెంట్ బిల్లు ఉందమ్మా
చెప్పి ఆ రోజు రాసున్నారు.
అప్పుడు ఏంటంటే పట్టా కాగితం ఉన్న వాళ్ళకి రాయనని చెప్పారు.
రాయరు అనేసి రాయలేదు సార్. కొంతమందికి రాసినారంట కరెంట్ బిల్లు ఉంటే. రాజబాబు అన్న చెప్తాడు, కొంతమంది రాసినారమ్మా కరెంట్ బిల్లు ఉంటే కూడా మీకెందుకు రాయలేదు అనేసి అంటున్నారు. కరిష్మా వాలంటీర్ ఆ మాట అనింది.
రకరకాలు రాసేయాలి. వాళ్ళు రకరకాలు రాసిన రకరకాల డబ్బులు
కరెంట్ బిల్లు ఉంటే రాయరంటారు.
అన్నా ఇట్రానా, వీటికి డబ్బులు పడలేదా?
వాళ్ళ దీనికి దాని ఆ పక్కదానికి దీనికి మూడు వల్ల
అయితే ఈ రాసుకున్నారు,
రాసుకున్నారు, అకౌంట్ తీసుకున్నారు.
రాసుకున్నారు.
చూద్దాం. అంటే ఒక వారం లోపు ఒక స్పష్టత వస్తుందమ్మా. చాలా మందికి కూడా పడలేదు, కొద్ది మందికి పడుతున్నాయి, కొద్ది మందికి పడలేదు.
అన్ని పర్లేదు కదా.
ఒక వారంలో ఏంటనేది వాళ్ళకు క్లారిటీ వస్తుంది. పెన్నా నదిపై నిర్మించేటటువంటి నూతన బ్రిడ్జికి సంబంధించి ఇటు చెక్ పోస్ట్ వైపు కానీ అదేవిధంగా వెంకటేశ్వరపురం వైపు ఈ ఇళ్ళన్నీ కూడా గత 70-80 సంవత్సరాల నుంచి ఇక్కడ నివాసం ఉండి స్థిరమైనటువంటి నిర్మాణాలు చేసుకొని నివాసం ఉంటా ఉన్నారు. ఇక్కడ వీళ్ళందరూ కూడా పట్టాలు కలిగి ఉన్నారు. వీరందరికీ నష్టపరిహారం చెల్లించేటటువంటి విషయం కానీ ప్రత్యామ్నాయ స్థలాలు, అదేవిధంగా అక్కడికి కావాల్సినటువంటి నివాసాన్ని నిర్మించి ఇచ్చేటటువంటి విషయంలో అధికారులు సరైనటువంటి పద్ధతుల్లో వ్యవహరించలేదు.
చెప్పినావా? నీ ఇల్లు చెప్పినావా?
కాంపన్సేషన్ అయితే మాత్రం నష్టపరిహారం నిర్మాణానికి 1,00,000 రూపాయలు, అంకణానికి 1,00,000 రూపాయలు చొప్పున కొంతమందికి వేశారు. కొంతమందికి 20,000 30,000 కూడా పడున్నాయి. ఆ పేర్లు నంబర్ల వారీగా కూడా ఇచ్చున్నారు. అట్లాగే వీళ్ళకి సరైనటువంటి సమయం కూడా అవసరమైనటువంటి స్థలాలు కేటాయించడం, అక్కడ నిర్మాణాన్ని కేటాయించడం, అక్కడ కావాల్సిన పునరావాసం ఏర్పాట్లు చేసిన తర్వాత వీళ్ళని ఇక్కడి నుంచి తీయడం అనేటటువంటిది ఆ ఏర్పాట్లు అయితే జరగలేదు. అట్లాగే వీళ్ళల్లో చాలామందికి ఇంకా కూడా నష్టపరిహారం సంబంధించినటువంటి డబ్బులు చాలామందికి ఇంకా కూడా పడలేదు. ఒక సరైనటువంటి ఎన్యూమరేషన్ జరగాలి. ఈ విషయంపై వెంటనే ఆర్డీఓ గారిని కానీ అదేవిధంగా సంబంధిత అధికారులను కలిసి పేర్లతో సహా ఇక్కడ ఉన్నటువంటి ప్రజలందరూ కూడా వివరాలు తెలియజేశారు. ఒక సరైనటువంటి కొలతలు, సరైనటువంటి పద్ధతుల్లో ఇక్కడ పూరిళ్ళు ఉన్నాయి, రేకులు ఇళ్ళు ఉన్నాయి, 2-3 అంతస్తుల బిల్డింగ్లు ఉన్నాయి. వాటన్నిటికీ సంబంధించి ప్రజలకి న్యాయం చేసి సరైనటువంటి 2013 భూసేకరణ చట్ట ప్రకారం ఇవ్వాల్సినటువంటి పద్ధతుల్లో నష్టపరిహారం చెల్లించాలి. వీళ్ళకి ప్రత్యామ్నాయ పునరావాసం అనేటటువంటి స్థలాలు కానీ సరైనటువంటి ఇల్లు నిర్మించిన తర్వాతనే ఇక్కడ నుంచి వీళ్ళు తొలగించాలి తప్ప ప్రతి కుటుంబానికి ప్రతి ఇంటికి న్యాయం జరిగేటటువంటి వరకు వీరిని తొలగించడం, అక్రమంగా దౌర్జన్యంగా తొలగిస్తే సిపిఎం పార్టీగా మేము ఒప్పుకునేది లేదు. అధికారులను వెంటనే కలిసి ఇక్కడ ఉన్నటువంటి సామాన్య పేద మధ్యతరగతి వాళ్ళకి న్యాయం చేయాలి అని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తున్నాం.
పెన్నా నది ఒడ్డున్నటువంటి వాళ్ళందరికి కూడా పట్టాలు ఇచ్చుండారు ఇంతకుముందు. వాళ్ళందరినీ బ్రిడ్జి కట్టాలనే ఆలోచనతో ఖాళీ చేయమని చెప్పడం జరిగింది. అయితే ఇక్కడ కొంతమందికి అయితే డబ్బులు ఇచ్చారు, కొంతమందికి డబ్బులు ఇవ్వలేదు. కొంతమందికి సరైన న్యాయం అయితే సరైన అమౌంట్ కూడా వాళ్ళకి ఇవ్వలేదు. అదేవిధంగా వాళ్ళని ఖాళీ చేయమని చెప్తున్నారే కానీ వాళ్ళకి పునరావాసం కింద వాళ్ళకి స్థలాలు ఎక్కడా చూపించలేదు. వాళ్ళకి స్థలాలు ఇచ్చి తర్వాత వీళ్ళని ఖాళీ చేయించాలా. వాళ్ళకి స్థలాలు మన వెంకటేశ్వరపురంలోనే పరిసర ప్రాంతాల్లో స్థలాలు ఇస్తే వాళ్ళకి అన్నిటికి కూడా బాగుంటుంది. ఆ విధంగా ఈయన పక్షంలో సిపిఎం పార్టీగా మేము పోరాటం స్థానికులను తీసుకుపోయి పోరాటం చేసి వాళ్ళకి న్యాయం చేసేదాకా మేము పోరాడతామని సిపిఎం పార్టీగా చెప్తాం.